మనం విడిచిపెట్టాల్సిన నాలుగవ భారం. కొన్ని ప్రాముఖ్యమైనవి ఉంటాయి, కొన్ని ప్రాముఖ్యత కాని ఉంటాయి. కొన్ని ఖచ్చితంగా మనమే చేయాలి, కొన్ని ఇతరులు కూడా డీల్ చేయగలుగుతారు. కొంతమంది కుటుంబంలో వ్యక్తుల విషయంలో కానీ, సంఘంలో వ్యక్తుల విషయంలో కానీ, నేను వాళ్ళ సైకాలజీ చెప్పనా, వాళ్ళ మైండ్ ఎలాంటిదంటే, అబ్బాయి శామ్ ఇది సైడ్ పెట్టు, పక్కన పెట్టు అన్నాను, తీశాడు. ఏడ పెడుతున్నావు? వినండి, బాగా వినండి. తీశాడా? మళ్ళీ ఆడబెట్టా. దేవునికి స్తోత్రం. ఇది అన్నాను, బిడ్డ తీశాడు. దానికి ఆ బిడ్డ ఉన్నాడు, తీస్తాడు. ఆ వాచ్ కరెక్ట్గా ఉందో లేదో చూడు అన్నాను, చూస్తాడు. కొంతమంది మైండ్ ఎట్టుంటుందంటే, నేను చూపిస్తాను, ఆగండి, ఆడబెట్టు గ్లాస్ ఆడబెట్టు. రెండో వాడిని చేయనీరు, చేయనీరు, మొత్తం వాళ్ళే వాళ్ళే, అన్నీ వాళ్ళే. ఇప్పుడు నేను చేసే పని నేను చేయాలి, అవునా? నేనే కుర్చీ తీసుకొచ్చుకొని కుర్చీ నటంతా తిప్పుకుంటే ఎట్లా కుదిరిద్ది? కుర్చీది అశోక్ ఉన్నాడు, వాడు తిప్పుతాడు కుర్చీ అవసరమైతే. అశోక్ తీసుకురా నాన్న అంటే తీసుకొచ్చాడు, పెడతాడు. నేను చక్క కూర్చొని మాట్లాడాలి, అంతేగాని కుర్చీ నేనే పెట్టి ఇవన్నీ నేనే సెట్ చేసుకుని అంతా నేనే చేస్తుంటే వంటగది గడిపి నేను వంటకాడ చూస్తా ఉన్నాను అనుకో, వాక్యం చెప్పకుండా మీకు ఎట్టుంటుంది? మీరు కూడా వచ్చి అక్కడ ఆ వంట దగ్గర ఉన్నారా అన్నయ్య, ఏడున్నా ఏంది అడగరావా, ఎట్లమ్మా అన్ని పనులు నేనే చక్కబెడారు. ఎవడు ఈడు పిచ్చోడ్లాగా ఉన్నాడు. ఏది ప్రాముఖ్యమో అది అపోస్తులు అన్నారు. మేము వాక్యము ప్రకటించుట ప్రార్థించుట మాని భోజనము పంచిపెట్టుట యుక్తము కాదు. ఈరోజు కాపర్ల పరిస్థితి ఎలా ఉందో తెలుసా? అన్నీ వాళ్లే చేయాలి. విశ్వాసులకు బాధ్యతలు ఇవ్వరు, పరిచర్యకు ప్రోత్సహించరు.